మన గ్రామంలోన ఒక చిన్న చెట్టు వేస్తే బాగుంటుందని పెద్దలు అన్నారు. అదే ఈ చెట్టు చిన్న చెట్టు వేశారు. వేసిన తర్వాత ఏమో చెట్టు అలాగే ముత్తాతలు ముత్తాతలు చిన్న చెట్టు వేశారు.
అంటే మన తాతలు ముత్తాతలు ఆ టైపు
ఆ చెట్టు ఇప్పుడు మొత్తం మూడు ఎకరాల చెట్టు అయిపోయింది.
ఇప్పుడు అశోకుడు చెట్లు నాటిన సామెత గుర్తుందా మీకు?
అశోకుడు చెట్లు నాటిన, అవును అప్పుడు నాటిన చెట్టు అశోకుడు.
అప్పుడు నాటిన చెట్టు ఇది. ఈరోజు ఈరోజు అదే చెట్టు కింద చాలా మంది అశోకులు తయారయ్యి ఇగో ఈరోజు ఈ చెట్లల్లా మనం
ఇప్పుడు ఇంత ఈ మూడు ఎకరాలు ఆక్రమించింది ఈ చెట్టు ఏమే కరెక్ట్ మూడు ఎకరాలు ఉంటుంది.
అవును సుమారు మూడు ఎకరాలు ఉంటుంది. ఇది మనకి న్యూస్ పేపర్లో కూడా వేశారు, ఈనాడు ఆంధ్రజ్యోతిలో తెలిసిన తర్వాత వేశారు, చాలాసార్లు వేశారు.
న్యూస్ పేపర్ కూడా, ఎందుకంటే మూడు వందల సంవత్సరాలు అవుతుంది కదా ఈ చెట్టు మొత్తం తయారయ్యి ఇప్పటికి మూడు వందల సంవత్సరాలు అవుతుంది.
పైబడిన చెట్టు.
అందుకే పేపర్లు మొత్తం మన చుట్టుపక్కల అన్నిటికంటే ఈ చెట్టే పెద్దది అనమాట, చాలా పెద్దది.
అవును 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 చాలా పెద్ద చెట్టు, చాలా పెద్ద చెట్టు. మన ఊర్లో ఇటువంటి చెట్టు అనేది మన గ్రామంలో ఉండడం మనం చేసుకున్న పూర్వ సుకృతం ఇంకా బాగుంటుంది.
మూడు ఎకరాలు ఆక్రమించింది కదా. పూర్వజన్మ సుకృతం అంటావా? పూర్వజన్మలోన మనం ఏదో ఏదో జరిగి మనం నిజంగా
ఏదో అవతారం ఎత్తి ఈరోజు మనిషి అవతారం ఎత్తాం కాబట్టి
ఈ కొమిరి గ్రామంలో పుట్టాము, ఈ చెట్టుని మనం సందర్శిస్తాము.
పర్లేదు, బాగానే ఉంది.
ఆ పక్షులు ఏంటండి, పక్షులు పైన అది కొత్త రకమైన పక్షుల్లాగా ఉన్నాయి.
ఈరోజు అది కాదు, ఈరోజు ఈ చెట్టు కింద వేసవికాలం వచ్చిందంటే పెద్దోళ్ళందరూ ఇక్కడే కూర్చొని ఇక్కడే సమావేశాలు వేసుకొని ఇక్కడే ఉంటారు.
వేసవి, నిజమా, వేసవికాలం వచ్చిందంటే ఈ అరుగుల మీద మొత్తం ఉంటారేమే.
ఈ ఊర్లో ఇదంతా నిండిపోద్ది, చాలా చల్లగా ఉంటుంది. పక్షులు ఉండవు అప్పుడు, మన పక్షులు వలస వెళ్ళిపోతాయి.
అంటే పూర్వ
ఏవి గబ్బిలాలు అనేవి వలస వెళ్ళిపోతుంటాయి, ఇక్కడి నుంచి అల్లి వెళ్ళిపోతాయి.
అవును అవును పక్షులు పక్షులు గట్ట ఉండవు ఉండవు అల్లి వెళ్ళిపోతాయి.
అల్లిలో కూడా చెట్లు మామూలుగా ఉంటాయిలే.
చిన్న చెట్టు ఉందంటారు అల్లిలోన.
అంటే ఇక్కడ తీసుకెళ్ళిన ఏరియా అక్కడ పెట్టారు.
అక్కడ వే అంటే ఇక్కడ వేరు అక్కడ నాటడం వల్ల అక్కడ కొంచెం పెద్ద చెట్టు అయ్యింది.
అంటే ఇది చాలా అది కూడా అలాగే జరుగుతూ ఉంది ప్రాసెస్.
ప్రాచీనమైన చెట్టు అని.
అయితే మళ్ళీ అక్కడ పక్షులు మళ్ళీ ఇక్కడికి శీతాకాలంలో వస్తుంటాయి మనకి సీజన్లో
అవును అవును, శీతాకాలంలో ఇక్కడికి వస్తాయి, వేసవికాలంలో అక్కడికి వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయి. వర్షాకాలంలో
వేసవికాలంలో అందరూ ఇక్కడ ఊరు మొత్తం వచ్చి ఇక్కడ సరదాగా సందడులు ఆడుతారు.
వర్షాకాలంలో సారీ వేసవికాలంలో కేరళ అటువైపు వెళ్ళిపోతుంటాయి, ఎందుకంటే అక్కడ వర్షాలు పడుతుంటాయి కదా, అన్ని వెళ్ళిపోతుంటాయి.
అవును అవును అవునవును.
కానీ ఈ యొక్క గుడిని బాగా శుభ్రంగా ఉంచింది పాడి కృష్ణ అని ఒక ఆయన ఉన్నాడు, చాలా చేస్తుంటాడు.
పాడి కృష్ణ గారు చాలా ఇదంతా నీట్గా చేయడము వచ్చి చాలా అద్భుతంగా నిజంగా.
ఈ రోజు ఈ గుడి ఎలా ఉందంటే దానికి కారణం ఆయనే.
అవునవునవును,
ఎందుకంటే వాళ్ళ పూర్వీకులు కూడా ఇక్కడ సేవ చేసేవాళ్ళంట చాలా మంచిగా.
సేవ చేసేవారు నిజంగా ఇంత.
ఇప్పటికీ అదే పద్ధతిలో వస్తున్నారు, ఆయన కూడా వస్తాను.
అవును అవును. ఈ పాడి కృష్ణ గారు అంటే అవతల అవతల ఉంటారు, పాడి సంగనాయుడు వాళ్ళ నాన్నగారు అనమాట.
ఇంకా పాడి సంగం నాయుడు వాళ్ళ నాన్నగారు, పాడి సత్యనాయుడు సంగం నాయుడు వాళ్ళ నాన్నగారు.
ఓకే. అలా పక్షులు ఉన్నాయి కదండి, ఆ పక్షులు చైనాలో అనేవారు కదా, ఈ గబ్బిలాలు తినేసి కరోనా తెప్పించారు, కరోనా తెప్పించారు, ఈ గబ్బిలాలు తినేసి కరోనా తెప్పించారు అంటారు.
కరోనా కరోనా వచ్చిందని అవే గబ్బిలాలు ఇవి, అవే గబ్బిలాలు ఇవి.
కానీ అది మరి మాకు తెలియదు. కానీ మా ఊర్లో అయితే ఎవరు తినరు. కానీ వందలు అనమాట, వేలు పక్షులు వస్తాయి, వేలు పక్షులు ఉన్నాయన్నమాట పైన.
అవును,
ఒకసారి కేక అవి పైకి ఎగరాలంటే ఎలాగా? ఏంటండి ఒక్కటి కూడా ఎగరట్లేదు అంటే మన సౌండ్ దానికి సరిపోలేదు అంటారా?
ఇదే చూడండి, అవన్నీ పక్షులే. అదిగో అదిగో అవన్నీ పక్షులే. వాటికి చెవులు వినిపించవు, డేలో చెవులు వినిపించవు, కళ్ళు కనిపించవు.
చెవులు వినిపించవా? నైటు
రాత్రిపూట వేటాడుతాయి, తింటాయి, బతుకుతాయి.
నైట్ పూట అది.
నైట్ పూట వేట ఆడుతాయి, పగలపూట పడుకుంటాయి, అందుకే వినిపించమంట.
రాత్రి పగలపూట పడుకుంటాయి పడుకుంటాయి అందుకనే పగలపూట ఎక్కువగా అవి డిచ్కిలు వెళ్ళేస్తాయి.
డిస్కీలు అంటే ఇప్పుడు నోరు మీరు పైకి నోరు ఆన్ చేస్తే నోట్లో డిస్కీ వెళ్ళేసిందని తలనొప్పి.
తలనొప్పి అంటారు ఏంటంటే బాబోయ్ చచ్చిపోతాము, పళ్ళు పుడిపోతాయి మొత్తం కూడా.
చాలా చేదు, చాలా చేదు అంటారు నిజంగా.
ఇంకా కళ్ళు అంతా ఎర్రగైపోయి రెడ్డ ఇది రక్తాలు వచ్చేస్తాయి.
అవును అవును.
మన ఊర్లో అప్పుడు ఒక ఆయన ఉండేవాడు, చనిపోయాడు. ఆయన పేరేంటి?
ఎవరు ఎవరండి అది?
Michael Jackson.
Michael జాక్సనా?
ఆయన ఇలాగే ఆ యొక్క డిస్కి లోనికి వెళ్ళిపోయి మొత్తం కళ్ళు గట్ట రతలు వచ్చేసి చనిపోయాడు.
బయలు గమ్మేసి చనిపోయడం జరిగిందనమాట.
అవునవునవును.
జాక్ స్పారో ఎక్కడ ఉన్నాడు కానీ ఆడికి కూడా అదే జరిగింది.
ఆ!
వాళ్ళు కూర్చునే డిజైన్ ఒకటి బోర్లు కూడా ఇటు పక్క బోరు అటుపక్క బోరు ఉంటుంది, మధ్యలో నుంచి వాటర్ ఫాల్ ఉంటుంది అనమాట.
ఆ!
కొండ అక్కడి నుంచి ఆ వాటర్ వస్తూనే ఉంటుంది మధ్యలో నుంచి, మధ్య నుంచి అలా వస్తూ ఉంటుంది.
ఆ! వాటర్ ఫాల్ మధ్యలో వస్తూ ఉంటుందా?
అక్కడ కానీ మనం కానీ స్నానం చేసామంటే చాలా
టైటానిక్ సినిమాలో ఉండేది.
మరి ఇంకా అది జాతీయకి వీడి అతిలోక సుందరలాగా ఉంటుంది అంటావా?
చాలా ఎక్స్పీరియన్స్ బాగుంటుంది, ఎక్స్పీరియన్స్ మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. అది వేరే అంత మనకి ఇక్కడ పొగల గిగలు ఉండవు కానీ మామూలు చేయొచ్చు.
అంత రాదు అంటావా? చేయొచ్చు.
మన వరకు అయితే ఒక మన ఊరిలో అంతా మరి అక్కడే కదా చేసేది, చాలా బాగుంటుంది అది.
అవునవునవును. ఆ!
ఈత చెట్లు కూడా ఉంటాయి అక్కడ, చిన్న చిన్న ఈత చెట్లు వేసారు.
అలా చూడండి ఎంత ఎంత క్యూట్ లొకేషన్ అది.
నిజం చూసారా? ఇంత అద్భుతమైన ప్రదేశాన్ని మీరు ఎప్పుడైనా చూడాలనుకుంటే కొమిరి, కొమిరి ఇక్కడ ఇక్కడ బాహుబలి బాహుబలి ఇందులో జరిగింది.
ఇప్పుడు బాహుబలి షూటింగ్ జరిగింది తెలుసా ఇక్కడ, ఇలా శబ్దబింబ ఆవాహయామి, బాహుబలి ఆవాహయామి షూటింగ్ కూడా జరిగింది
ఆ! ఆవాహయమి ఆవాహయమి ఇందులో కాదు, అలా అందరూ జరిగింది.
ఇందులో. యాక్చువల్గా ఇందులో జరిగింది, అందులో కాదు.
ఇందులో జరిగింది అంటావా?
అప్పుడు డైరెక్టర్ వచ్చేసి కెంబూరు శివ, హీరో వచ్చేసి కస్ప మణికంఠ ఎలియాస్ బాబు అని ఉన్నారులే ఒక అబ్బాయి.
ఆ! కెంబూరు శివ. ఆ! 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 ఆ!
అక్కడ బాహుబలి షూటింగ్ కూడా జరిగింది. వీడియో కూడా యూట్యూబ్లో పెట్టాం, మామూలుగా షూటింగ్ వీడియో పెట్టాము, ఇంకా టైలర్ రిలీజ్ చేయలేదు ఇంకా.
ఆ! ఆ! ట్రైలర్ రిలీజ్ చేయదా అవుద్దంటావా?
షూటింగ్ అయితే పెట్టాం.
రిలీజ్ అవుద్దంటావా?
ప్రోమో ఇంకొక అది ఇంకా ప్రాసెస్ జరుగుతుంది, త్రీ
అది బాహుబలి
ఆ!
ఫోర్ డేస్ అవుతుంది.
త్రీయా?
ఆ!
బాహుబలి వన్నే అక్కడ అప్పుడు షూటింగ్ జరిగింది అనమాట.
ఆ!
బాహుబలి పట్టాభిషేకం అవుద్ది కదా, అయినప్పుడు వీడియో అందులో ఉంది.
పట్టాభిషేకం అయినప్పుడు ఆ ఈ ప్రదేశమా అదే అందులోనా?
ఆ షూటింగ్ ఎలాగా ఏంటి అవన్నీ అనేసి మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, సబ్స్క్రైబ్ చేయండి, మీకు లైక్ చేయండి, అందులో ఉంటుంది.
అవునా? చూసావా? ఉప ఉపేంద్ర గారు ఉపేంద్ర గారు చూసా ఆ మధ్యలో చెట్టు ఒకటి వచ్చింది చూసావా? ఈ ఓడ వెళ్ళి అక్కడ దిగి అలాగ మొత్తం అది ఆక్రమించింది.
అప్పట్లో ఏం లేదు అక్కడ.
ఆ, అప్పట్లో చాలా అంద అందంగా ఉండేది అది.
ఇక్కడ బెల్లం ఆడేవాళ్ళు, ఇక్కడ బెల్లం ఆడారు.
బెల్లం తయారు బెల్లం తయారు చేసేవారు.
మన మంత్రి శాఖ వాళ్ళు బెల్లం గట్ట ఆడేవాళ్ళు, అంత బాగుండేది.
ఇదంతా బెల్లం తయారు చేసేవారు.
ఈ మాట్లాడగానే
కానీ ఇప్పుడు ఆ చెట్టు కూడా అక్కడికి వెళ్ళి లోపల మొత్తం అల్లుకుపోయింది, అది కూడా వదిలేశారు. ఇంకా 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 కొద్దిగా క్లుప్తంగా చెప్పండి మా వాళ్ళకి,
బాగుంది. ఏం చెప్పాలి,
ఈ చెట్టు గురించే చెప్పాలండి, దీని ప్రత్యేకతలు, దీని ఇవి.
ఈ చెట్టు నాకు తెలిసినంత వరకు అయితే మా తాతలు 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 చెప్పిన కథ ఏంటంటే పదిహేడు వందల సంవత్సరాల క్రితం నుంచి పదిహేడు వందల ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఉందండి చెట్టు.
ఆ, ఆ, ఆ.
చాలా చిన్న చెట్టు అండి. ఇగో ఇలా మొక్కలాగే ఎవరో వేశారు.
చిన్న మొక్కలాగే ఉండేది చెట్టు.
ఛత్రపతి శివాజీ వేసాడండి ఇది.
ఆ, ఇదే ఛత్రపతి శివాజీ గారు వేశారా?
ఛత్రపతి శివాజీ అప్పుడు వేసాడు. అప్పుడు వేస్తే అది ఎలాగైందంటే ఈరోజు మన కళ్ళకు కూడా కనిపించినంత చెట్టుగా మారిపోయింది. ఈరోజు చాలా పెద్ద చెట్టు.
ఆ, ఆ.